హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఇక నేనే వెళ్ళానమాట. రోజు అమ్మ పిల్లలు ఏరుతూ ఉంటారు. ఇక ఎవరికైనా కావాలంటే వాళ్ళు ఏరుకుంటారు మామిడిపళ్ళు. ఇక బయట వైపున దడవతల ప్లేస్ కూడా మాదే. కాయలు అయితే రెండు చెట్లు కాయలు కదండి, చాలా ఎక్కువ పడతాయి. నేనైతే ఇగోండి వెళ్ళి నేనే ఇంక ఏరుకొచ్చాను ఇవాళ. ఇక అలా గిన్నె ఏరుకుని ఇంక ఇలా లోపలికి వచ్చాను, ఇంకా పడుతూనే ఉన్నాయి కాయలు. ఇంకా నేను ఏరను బాబోయ్ ఇక నేను అనేసి వచ్చేసాను. అదే చూపిస్తాను బయట వైపున ఇంకా పడుతూనే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు ఏరినవి. ఒక అరగంట ముందు అయితే ఇగోండి బకెట్లో అయితే ఏరుకొచ్చింది మా అమ్మ. అంతకంటే ముందు ఒక గంట ముందు అయితే ఇక్కడ టబ్బులో ఉన్నాయి. ఆ టబ్బులో కాయలు కూడా ఒక గంట ముందు అనమాట. మొత్తంకి ఒక రెండు గంటల్లో దగ్గర దగ్గర రెండు టబ్బుల పైనే వచ్చినాయి పడ్డకాయలు. అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇక ఇన్ని ఏరుతున్నమాట. కోయించడానికి ఎవరు చెట్టు ఎక్కట్లేదు, అందుకనే ఇక మా అమ్మకి రెండు రోజులు బట్టి అమ్మ చంపీలు తెప్పించమ్మ, చంపీలు అవసరం ఎవరైనా కొట్టుకెళ్ళినప్పుడు అన్నాను. నేను వెళ్ళను కాబట్టి. ఇక మా అమ్మ ఏమో ఎందుకుండు ఉన్నాయి తీసిస్తానంది. చంపిళ్ళు అడిగితే ఇక మా అమ్మ ఇవన్నీ తీసింది, ఎలకలన్నీ కుట్టేసినాయండి చాలా కూడా. రబ్బర్ బ్యాండ్లని, ఈ చేతికి ప్లాస్టిక్ బ్రాస్లెట్ లాంటివి ఉంటాయి కదా, అవి అన్నీ కూడా ఎలకలు కుట్టేసినాయి. నేను ఎందుకు అసలు గాజులు అడిగే అంటే ఈ చంపిళ్ళు అడిగానా అనుకున్నానండి. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా అమ్మ ఇది అమాయకంగా దులుపుతూ ఉండింది. ఇది చూసేసరికి ఏదో కొంచెం వెనక్కి వెళ్ళి ఒక బాధ అనిపించింది. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇది ఏంటన్నది. ఒక టైంలో ఇది అమ్మడం అన్నది జరిగింది, ఏదో సందర్భంలో మొత్తం కూడా ఆగిపోయి ఉందన్నమాట. ఇక ఇక్కడ చూడండి, మా అమ్మ దులిపే టైంకి అయితే ఈ మా అమ్మ చాలా పూర్వకాలపు మామే, ఈ చాలా తరాలకు కూడా చూసింది. ఆ వయసులో కూడా పెద్ద ఆవిడే పాపం. ఏంటంటే ఇంకా ఆ టైంకి వచ్చింది, మామిడిపల్లికే వచ్చింది మామ కూడా. నేను అసలు చాలా రోజులు అయింది మామిడిపళ్ళు తీసుకెళ్ళలేదని వచ్చింది. మామ కూర్చున్న టైంకి చాలా కాయలు రాలింది, తీసుకుని వెళ్ళిందన్నమాట. ఇవాళ చిన్న గాలికే ఈ అరటి చెట్టు అయితే పడిపోయి ఇంకా కాయ తయారవ్వలేదండి. అరటిగల అయితే కూర అరటికాయ గల. ఇక నాగన్ని వచ్చి నరికి అన్నీ క్లీన్ చేస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా. అయితే ఈ అరటికాయలు అసలు తయారవ్వలేదండి. ఒక రెండు మూడు హస్తాలు అయితే తయారైంది. కింద మొత్తం కూడా లేతగానే ఉంది అదేమాట. చిన్న గాలికి పడిపోయింది. ఇక ఇవాళ కూర అంటారా, జీడిపప్పు టమాటా కాలీఫ్లవర్ కలిపి చేసిన కూర అండి. పక్కన వేడిగా చారు, వైట్ రైస్ అండి, పప్పు టమాటా. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.